హాయ్ ఫ్రెండ్స్, నేను మీ రజని. ఈరోజు ఎగ్ కర్రీ ప్రాన్స్ పులుసు ఎలా చేయాలో చూద్దాం. ముందుగా చిన్న చిన్నగా కట్ చేసుకున్న ఉల్లికాడలు, ఉల్లిపాయల ముక్కలు కట్ చేసుకోవాలి. రొయ్యల్ని చక్కగా క్లీన్ చేసేసుకొని నాలుగైదు సార్లు వాష్ చేసుకోవాలి. కొద్దిగా పచ్చిమిర్చి తీసుకోవాలి. చింతపండు పులుసు కూడా నానబెట్టుకోవాలి. తర్వాత పాన్లో మనకి కర్రీకి సరిపడా ఆయిల్ తీసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ముక్కలు కొంచెం ఫ్రై అవనివ్వాలి. అవి ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లికాడలు ఉన్నాయి కదా, అవి కూడా వేసేసుకోవాలి. ఈ విధంగా వీటిని ఫ్రై చేసుకోవాలి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు. అప్పుడే మనకి కర్రీ చాలా టేస్టీగా వస్తుందండి. ఆ తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి కూడా వేసేసుకోవాలి. నేను ఫోర్ ఫైవ్ వరకు తీసుకున్నాను. తర్వాత ఇలా కదుపుకుని అటు ఇటు ప్లేట్ పెట్టేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత దానిలో మనం కొంచెం పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత మళ్ళీ గరిటెతో అటు ఇటు తిప్పుకుంటే మనకి చక్కగా కూర అంతటికి స్ప్రెడ్ అవుద్ది అన్నమాట పసుపు. ఆ తర్వాత కొద్దిగా కరివేపాకు తీసుకున్నాను, రెండు రెమ్మల వరకు. మీకు టేస్ట్గా అనిపిస్తే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయచ్చు. తర్వాత ఈ విధంగా దగ్గరికి వచ్చేలాగా ఆనియన్స్ అన్నీ ఫ్రై అయ్యే వరకు చూసుకోవాలి. ఇంకా కొంచెం ఫ్రై అవ్వాల్సి ఉంది. అవి ఫ్రై అయిన తర్వాత ప్రాన్స్ మనం వేసుకోవాలి. ప్రాన్స్ కూడా వేసేసినాక కాస్త అటు ఇటు తిప్పుకొని ఫ్రై చేసుకోవాలి. ప్రాన్స్ వేసిన తర్వాత కొంతసేపు ప్లేట్ వేసుకొని మగ్గనిద్దాం. ఆ తర్వాత ఇలా వాటర్ అంతా బయటకు వచ్చేసిన తర్వాత మనం కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. అలాగే అల్లం వెల్లుల్లి ముద్ద కూడా వేసుకోవాలి. నేను ఒక టేబుల్ స్పూన్ వరకు రెండు టేబుల్ స్పూన్లు తీసుకున్నాను.
ఈ అల్లం పేస్ట్ కూడా మొత్తం కర్రీ అంతా పట్టేలాగా అటు ఇటు తిప్పుకోవాలన్నమాట. తర్వాత ఈ విధంగా ఫ్రై అవ్వాలి. ఫ్రై అయిన తర్వాత దానిలోకి కొద్దిగా కారం వేసుకోవాలి. నేను రెండు స్పూన్ల వరకు తీసుకున్నాను. మీ కారం స్పైసీగా ఉంటే మీరు ఎంత కావాలో అంత వేసుకోవచ్చు. ఈ విధంగా అయిన తర్వాత కొంచెం సేపు మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత మనం ఎసరు వేసుకోవాలన్నమాట. ఈ ఎసరు వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ వరకు కుక్ అవనివ్వాలి. ఈ కారం కూడా అంతా పచ్చివాసన పోయే వరకు కాసేపు కుక్ అవనిద్దాం. తర్వాత ఇవి కుక్ అయిన తర్వాత నేను ఒక మూడు గుడ్ల వరకు తీసుకున్నాను, గుడ్లు వేసాను. ఇవి కూడా కుక్ అవ్వాలి. మనం అలా బుడగలు వచ్చే వరకు కుక్ అవనిన తర్వాత ముందుగా నానబెట్టుకున్న టామరిన్ జ్యూస్, చింతపండు పులుసునంతా చక్కగా పిప్పంతా తీసేసి పులుసు వేసేసుకోవాలి. ఇలాగే టూ త్రీ మినిట్స్ కుక్ అవనిద్దాం. ఆ విధంగా కుక్ అయిన తర్వాత మనకి కోడిగుడ్లు పచ్చి రొయ్యల పులుసు రెడీ. ఈ విధంగా కోడిగుడ్లు కూర రెడీ. మీరు ప్రాన్స్
పోయి దగ్గర.
ఇష్టమైన వాళ్ళు ఇలా వండుకోండి, చాలా బాగుంటుంది. పిల్లలు కూడా ప్లేట్ ఖాళీ చేసేస్తారంతే. ఈ విధంగా కొత్తిమీర లాస్ట్లో కొంచెం కొత్తిమీర.